సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో అసలు ఏం జరుగుతోంది? అవినీతి ఆరోపణలకి కారణాలేంటి? ఫైల్ జరగాలంటే చెయ్యి తడపాల్సిందేనా? ఏపీలో సెకండ్ డే కూడా ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో సిబ్బంది ఫోన్లను సీజ్ చేసి మరీ వివరాలు సేకరిస్తున్నారు ఏసీబీ అధికారులు. రిజిస్ట్రేషన్ కోసం ఎవరెవరి దగ్గర ఎంత వసూలు చేశారు అన్న దానిపై ఏసీబీ ఫోకస్ పెట్టింది. డాక్యుమెంట్ రైటర్లను విచారించేందుకు కూడా సిద్ధమయ్యారు ఏసీబీ అధికారులు. ఈ అవినీతి వెనుకున్న రిజిస్ట్రేషన్ శాఖలో ఉన్నతాధికారుల పాత్రపై కూడా ఫోకస్ పెట్టారు. స్లాట్ రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా ప్రైవేట్ వ్యక్తులే కీలకంగా పనిచేస్తున్నట్లుగా గుర్తించారు ఏసీబీ అధికారులు. ఏసీబీ దాడులతో అనేక చోట్ల షట్టర్లు తెరవలేదు డాక్యుమెంట్ రైటర్లు. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వసంత్, ఇంత అవినీత, ఇన్ని ఫిర్యాదుల, ప్రభుత్వం యాక్షన్ ఎలా ఉండబోతోంది? వీళ్ళలో చాలా మంది ఇప్పుడు షట్టర్లు క్లోజ్ చేసేసి కనబడకుండా తిరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఏం జరగబోతోంది?
సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు సంబంధించి అవినీతిపైన ఏసీబీ ఫోకస్ పెట్టడంతో విస్తుపోయే వాస్తవాలు వెల్లోకి వస్తుంది. ప్రస్తుతం రెవెన్యూ శాఖకు సంబంధించి ఇటు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది పూర్తి స్థాయిలో లేకపోవడంతో ఇన్ఛార్జ్ వ్యవస్థతోటి ఇటు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి శాఖ నెట్టుకొస్తుంది. సో దీన్ని అదునుగా మార్చుకున్నారు కొంతమంది అక్రమార్కులు. అందులో భాగంగానే సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో తిష్ట వేసి గత కొన్నేళ్ళుగా ఇదే రకంగా అక్రమాలకు పాల్పడుతున్నట్టు కూడా ఏసీబీ గుర్తించింది. ముఖ్యంగా ప్రైవేటు వ్యక్తులే మొత్తం వ్యవహారాన్ని చక్కబెడుతూ ఉన్నారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో వచ్చిన వారు కొందరైతే మరికొందరు ఎవరైతే డాక్యుమెంట్ రైటర్లుగా సుదీర్ఘకాలం పనిచేస్తూ ఏవైతే రిజిస్ట్రేషన్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సంబంధించి లూప్ హోల్స్ ఉంటాయో వాటిని బేస్ చేసుకొని అక్రమాలకు పాల్పడుతున్నట్టు గుర్తించారు. మనం నిన్న ఏసీబీ సోదాలు చేసినట్టు ఈ ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దాదాపు ఆరుగురు ప్రైవేట్ వ్యక్తులు ఉంటే వారిలో ఒక మహిళ ప్రత్యేకంగా ఈ మొత్తం వ్యవహారాన్ని చక్కబెడుతున్నట్టు గుర్తించారు. చాలా కాలంగా రిజిస్ట్రార్కి సంబంధించి ఒక రిజిస్ట్రార్ ఇప్పటికే సస్పెండ్ అయ్యారు వేరే కేసులో. ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్కి తెలియకుండా ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్కి తెలిసే ఈ మొత్తం వ్యవహారాన్ని చక్కబెడుతున్నారనే కోణంలో కూడా ప్రస్తుతం ఏసీబీ దర్యాప్తు చేస్తుంది. ఒక మహిళా ఉద్యోగితో పాటు మరొక ఐదుగురు ప్రైవేటు వ్యక్తులు ఈ మొత్తం వ్యవహారంలో ఉన్నట్టు కూడా ఏసీబీ నిగ్గు తేల్చింది. ప్రస్తుతం ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. డాక్యుమెంట్ రైటర్లు ఎవరైతే ఉన్నారో డాక్యుమెంట్ రైటర్లకు సంబంధించినటువంటి వారి వివరాలను మొత్తాన్ని కూడా ఇప్పటికే సేకరిస్తూ ఉంది. ఆరుగురికి సంబంధించినటువంటి వారు వారు ఏ రకంగా ఈ వసూలు పాల్పడుతూ ఉన్నారు, ఏ పేరుతోటి స్లాట్ బుక్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రక్రియకి వరకు వెళ్ళి కమిషన్లు వసూలు చేస్తున్నారు, ప్రాపర్టీ వాల్యూకి సంబంధించి ఏ రకంగా కమిషన్లు వసూలు చేస్తున్నారు, పర్సంటేజ్ని ఏ రకంగా నిర్ణయిస్తున్నారు అనే కోణంలో కూడా ప్రస్తుతం ఏసీబీ దృష్టి సారించింది. ఒకవైపు ప్రభుత్వం ఫ్రీ అండ్ ఫెయిర్ పాలసీని తీసుకొచ్చింది ఎనీవేర్ రిజిస్ట్రేషన్ పేరుతోటి, దాన్ని మిస్యూజ్ చేస్తూ ఉన్నారు కొంతమంది అక్రమార్కులు.
Right
మనం ఉన్నటువంటి ఈ రిజిస్ట్రార్ కార్యాలయంలో దాదాపు కోట్లాది రూపాయలకు సంబంధించి ప్రతి నెల రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్ని అడ్డం పెట్టుకుని అక్రమ అక్రమంగా వసూలు చేస్తున్నారు. లక్షలాది రూపాయల కమిషన్ రూపంలో కొల్లగొడుతున్నట్టు కూడా ACB గుర్తించింది.
right
ప్రభుత్వానికి వచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు మొబైల్ ఫోన్ల మొత్తాన్ని స్విచ్ చేసి వారికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ పైన కూడా ఏసీబీ దృష్టి సారించింది.
right thank you Vasanth.